హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. నైట్ అన్నం మిగిలిపోతే చాలామంది కంగారు పడతారు కదా, చద్దన్నం తినాల్సి వస్తుందా అని. ఈసారి అలా కంగారు పడకండి, నేను చెప్పిన రెసిపీ ట్రై చేసేసేయండి. దానికి కావాల్సినవి ఆయిల్, పోపు దినుసులు, పసుపు, ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కాక పోపు దినుసులు వేసేసేయండి. పోపు దినుసులు కూడా సింపులేనండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, అంతేనండి. పోపు చక్కగా వేగాక అందులోకి కొద్దిగా పసుపు వేసేసేయండి. పోపు కొంచెం దూరగా వేగినాక అందులోకి కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఉల్లిపాయలు డీప్ ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఈ పోపన్నం రెసిపీ చూడగానే అందరికీ నచ్చేస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒక్కసారి కలిపేసి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చేసేయండి. ఉల్లిపాయలు మగ్గాక ఇలా మూత తీసేసి ఉల్లిపాయలని ఒక్కసారి కలిపేసేయండి. ఇది నైట్ మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే వేడివేడి అన్నంతో కూడా చేసుకుని లంచ్ బాక్స్ రెసిపీ లాగా కూడా మనకి యూజ్ అయిపోతుంది అనమాట. రైస్ వేసేసి ఉల్లిపాయలు, ఉప్పు అన్ని రైస్కి పట్టేలాగా చక్కగా ఒక్కసారి కలిపేసేయండి. అంతా కలిపాక రుచికి తగినంత ఉప్పు వేసేయండి. మనం ముందు ఉల్లిపాయలో కొద్దిగానే వేసాం, తర్వాత చూసి వేసుకోవాలన్నమాట మీరు రైస్లోకి. ఉప్పు వేసాక అంతా కలిపేసి 2 నిమిషాలు మూత పెట్టి తీసేసామంటే మన సూపర్ రెసిపీ రెడీ అయిపోతుందండి. చివరిగా అరచెక్క నిమ్మరసం పిండామనుకోండి, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అయిపోతుందండి. ఇది వర్కింగ్ ఉమెన్స్కి కానీ లేదా బ్యాచిలర్స్కి కానీ చక్కగా యూజ్ అవుతుందన్నమాట. సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ అనమాట. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ పోపన్నం రెడీ.